పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణలో మరోసారి Bird Flu కలకలం సృష్టిస్తోంది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలోని బాటసింగారంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో కోళ్లకు Bird Flu సోకినట్లుగా అధికారులు నిర్ధారించారు. ఆ పౌల్ట్రీ సామర్థ్యం 36,000 కోళ్లు కాగా ఇప్పటికే వేలాది కోళ్లు మృతి చెందాయి. తాజాగా మరో 17,000 కోళ్లను పూడ్చేసినట్లు రంగారెడ్డి జిల్లా పశు వైద్య పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ బాబు బేరీ తెలిపారు. కోళ్ల ఫామ్ వద్ద సిబ్బందితో కలిసి మరికొన్ని కోళ్లను చంపి మట్టిలో పూడ్చేందుకు చర్యలు చేపట్టినట్లుగా పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాలను Bird Flu భయపెడుతూనే ఉంది. ఇటీవల ఏపీలో బర్డ్ ఫ్లూతో 2 ఏళ్ల చిన్నారి మృతి చెందగా తాజాగా రంగారెడ్డి జిల్లాలో మళ్లీ Bird Flu కలకలం రేపింది. దీంతో అధికారులు అలర్ట్ అయ్యారు. కోడిగుడ్లు కూడా ఎవరికి అమ్మవద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అబ్దుల్లాపూర్ మెట్ మండలం బాటసింగారంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో కోళ్లకు Bird Flu సోకినట్లుగా అధికార యంత్రాంగం నిర్ధారించింది. రంగారెడ్డి జిల్లా పశు వైద్య పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ బాబు బేరీ గురువారం Bird Flu వెలుగు చూసిన ఫామ్ వద్ద సిబ్బందితో కలిసి కోళ్లను చంపి మట్టిలో పూడ్చేందుకు చర్యలు చేపట్టారు. సదరు పౌల్ట్రీ సామర్థ్యం 36,000 కోళ్లు కాగా ఇప్పటికే వేలాది కోళ్లు మృతి చెందాయి. గురువారం 17,521 కోళ్లు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. బాట సింగారానికి కిలోమీటర్ల పరిధిలో ఉన్న అన్ని పౌల్ట్రీలలో కోళ్లను పూడ్చనున్నారు. 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్న వాటిల్లో నమూనాలు సేకరిస్తున్నారు. Bird Flu నేపథ్యంలో వైద్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. గ్రామంలో ఇంటింటి సర్వే చేపట్టి ఎవరైనా Bird Flu లక్షణాలతో ఉంటే వారి వివరాలను సేకరిస్తున్నారు. గత 4 రోజుల క్రితం నగర శివార్లోని ఓ పౌల్ట్రీలో వేల సంఖ్యలో కోళ్లు చనిపోయాయి. Bird Flu అని అధికారులు నివేదిక ఇవ్వడంతో పౌల్ట్రీ ఫామ్ యజమానులు ఆందోళన చెందుతున్నారు. కోట్లలో ఆస్తి నష్టం సంభవిస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మరోసారి అదే ప్రాంతంలోని పౌల్ట్రీ ఫామ్లలో అధికారులు మరోసారి శాంపిల్స్ను సేకరించారు. కోళ్లు కానీ కోడిగుడ్లను కానీ అమ్మవద్దని పౌల్ట్రీ యజమానులను అధికారులు ఆదేశించారు. హైదరాబాద్లోని ఎక్కువ శాతం చికెన్ షాపులకి కోళ్లు, కోడిగుడ్లు నగర శివార్లలోని ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పౌల్ట్రీ ఫామ్ల నుంచే సరఫరా అవుతుంటాయి. ప్రస్తుతం నగర శివార్లలోని పౌల్ట్రీ ఫామ్లో Bird Flu కలకలం రేగడంతో పాటు పలు ఫామ్లలోని కోళ్లు Bird Flu కారణంగానే మరణించినట్లుగా నిర్ధారణ కావడంతో నగరంలోని చికెన్ ప్రియులు భయాందోళనకు గురవుతున్నారు. అటు ఏపీలో Bird Flu మరణం కలకలం రేపుతోంది. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూతో తొలి మరణం చోటు చేసుకోవడంతో కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఏపీలో తొలి మరణంపైన కేంద్రం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. నర్సరావుపేటకు చెందిన 2 ఏళ్ల చిన్నారి బర్డ్ ఫ్లూతో మృతి చెందింది. దీంతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది. ఢిల్లీ ఎన్సీబీకి చెందిన ముగ్గురు సభ్యులతో పాటు ముంబైకి చెందిన మరొక డాక్టర్, మంగళగిరి ఎయిమ్స్ డాక్టర్తో కలిపి ఒక బృందంగా అధ్యయనం మొదలుపెట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.